నామినేషన్స్ వేయటం కోసం విజయాంబికని తీసుకొని దీపక్ అలాగే సూర్యప్రతాప్ అక్కడికి వచ్చేస్తారు. విజయాంబిక గారికి జై జై అని అంటూ జైలు జై జైలు కొడుతూ ఉంటారు అందరూ. రూప అలా చూస్తూ ఆలోచిస్తూ సైలెంట్గా ఉండిపోతుంది. లోపలికి ఆఫీస్ లోపలికి వచ్చేస్తారు. సూర్యప్రతాప్ని కూర్చోండి సార్ అంటే సూర్యప్రతాప్ కూర్చుంటారు. అప్పుడే విజయాంబికకి అందరూ దండలు వేసి ఇంకా జయజయలు కొడతారు కదా లోపలికి, ఆ దండలతోనే అలాగే వస్తుంది విజయాంబిక. లోపలికి రాగానే ఇంకా నామినేషన్ ఇదిగోండి మా అక్క నామినేషన్ తీసుకోండి అని సూర్యప్రతాప్ అంటాడు. అప్పుడు విజయాంబిక నామినేషన్ తీసుకుని మేడం ఇక్కడ సైన్ చేయండి మేడం అని అంటాడు ఆఫీసర్. అలా చెప్పేసరికి సరే అని చెప్పి విజయాంబిక సంతకం చేస్తుంది. చేసిన తర్వాత దీపక్ ఇలా అంటాడు, మా అక్క ఏకగ్రీవంగా నిలబడినట్టే కదా సార్ అని అంటే, అవును ఇప్పటిదాకా అయితే ఎవరు ఎమ్మెల్యేకి పోటీ చేయడానికి ఎవరూ రాలేదు, అదే మరి ఏకగ్రీవంగానే జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు కూడా. ఇంకా కొంచెం సమయం ఉంది కదా, ఆ సమయంలోపు ఎవరు నామినేషన్ వేయటానికి రాకపోతే మీ అమ్మ ఏకగ్రీవంగా ఎన్నికవుతుంది అని అంటూ చెప్పటంతో దీపక్ చాలా హ్యాపీగా ఉంటాడు. రూప అలా చూస్తూ ఉంటుంది. విజయాంబిక ఇలా అంటుంది, అయితే ఇక్కడ ఎవరు కూడా ఎమ్మెల్యేకి నామినేషన్ వేయటానికి రాదు, అది మామూలు విషయం కాదు, అంత సాహసం వేరే ఎవరు కూడా చెయ్యలేరు కదా అని అంటూ విజయాంబిక అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడు దీపక్ నవ్వుతూ ఉంటాడు. విజయాంబిక కూడా నేనే ఎమ్మెల్యేని, ఇంకెవరు పోటీ రారు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విరూపాక్షి మేడం గారికి జయ అని చెప్పి విరూపాక్షికి కూడా దండ వేస్తారు. అలా విరూపాక్షి కూడా ఎమ్మెల్యే విరూపాక్షి గారికి జయ అని జయజయలు కొడుతూ ఉంటారు. విరూపాక్షి లోపలికి వస్తూ ఉండగా సూర్యప్రతాప్ విజయాంబిక వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక విరూపాక్షి కూడా నామినేషన్ వేస్తుందా, సూర్యప్రతాప్ వేయనిస్తాడా, అసలు ఏం జరుగుతుంది, ఒకవేళ నామినేషన్ వేశాక విరూపాక్షి గెలుస్తుందా, విజయాంబిక గెలుస్తుందా, అసలు ఎవరు గెలుస్తారు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.